మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు ఈరోజు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, లూకా సువార్త 2వ అధ్యాయం 38వ వచనంలో రాయబడిన మాట దేవుని పిల్లరా, ఆమె కూడా ఆ గడిలో వచ్చి లోపలికొచ్చి దేవుణ్ణి కొనియాడింది అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే ఈమె ఎవరు అని మనం చూడగలిగితే ఒక విధవరాలయ్యుండి 38 సంవత్సరాల దగ్గర దగ్గర దేవుని మందిరంలో సేవ చేస్తూ యేసుక్రీస్తు ఆయన తల్లిదండ్రులు ఎప్పుడైతే ఆ మందిరంలోకి వచ్చారో మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని చూసంట ఆమె అతను ఆయన గురించంట కొనియాడిందంట దేవుని పిల్లారా, మహిమపరిచిందని చెప్తున్నాడు దేవుని. 84 సంవత్సరాలు విధవరాలై ఉండి, ఏమంటే విధవరాలైండి దేవాలయంలోకి దేవుని కొనియాడిందని రాయబడింది దేవుని పిల్లరా. మన జీవితంలో కూడా రక్షణ పొందేది మొదలుకొని మన బ్రతుకు దినములను ఇంత విలువైన రక్షణ మనకి ఇచ్చాడని చెప్పేసి మనం కూడా ప్రభువును గురించి అనేక మందికి తెలియచేసేవారిగా ఆనందించేవారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చెమ్మ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలైనా. ఇదిగో నా తండ్రి, ఆ విధవరాలయ్యుండామ నా తండ్రి 88 సంవత్సరాలు ఎలాగైతే నీ సేవ చేస్తుందో మా బ్రతుకు దినములను కూడా నీ సేవ చేసి నేను మహింపరిచే బిడ్డలుగా ఉండటానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.